మహబూబ్నగర్ జిల్లా పెద్దవంగర మండలం పోచంపల్లి గ్రామంలోని ఇందిరాక్రాంతి పథం ఐకేపీ కొనుగోలు కేంద్రంలో గుగులోతు కిషన్ నాయక్ అనే రైతు వడదెబ్బకు గురై మృతి చెందిన సంఘటన తెలంగాణ రాష్ట్రంలో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఈ ఘటనపై బహుజన సమాజ్ పార్టీ బీఎస్పీ పాలకుర్తి నియోజకవర్గం అధ్యక్షులు ఈదునూరి ప్రసాద్ తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ దీనిని ప్రభుత్వ హత్యగా అభివర్ణించారు. ఈ సంఘటన రైతుల జీవన పరిస్థితులు, కొనుగోలు కేంద్రాల్లో మౌలిక సౌకర్యాల కొరత మరియు ప్రభుత్వ విధానాలపై లోతైన ప్రశ్నలు లేవనెత్తుతోంది. ఈ వ్యాసం ఈ సంఘటనను లోతుగా విశ్లేషిస్తూ దీని వెనుక ఉన్న కారణాలను, పరిణామాలను మరియు పరిష్కార మార్గాలను పరిశీలిస్తుంది.
లోతు కిషన్ నాయక్ చనిపోవడం జరిగింది వడదెబ్బతో. ఇక్కడ పరిస్థితులు చూస్తే వాస్తవానికి మ్యాచర్ పేరుతోటి, అంటే వడ్లకు మ్యాచర్ రావట్లేదు అని చెప్పేసి రైతులను ఎండలో వాళ్ళు ఈ ఎండకు ఎండితేనే ఎండలు ఆ మ్యాచర్ వస్తారనే ఉద్దేశంతో ఈ రైతులు ఆ ఎండలో ఈ వడ్లను ఆ మార్చు తిప్పే క్రమంలో వడదెబ్బతో రైతులు చనిపోతున్నారు. పాలకుర్తిలో ఇప్పటికీ ఇది మూడో నాలుగో వడదెబ్బలతో చనిపోవడం జరుగుతుంది. ఈ ఐకేపీ సెంటర్లలో మౌలికమైన వసతులు లేవు, టెంటులు లేవు, వాటర్ లేదు. కనీసం ఈ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా వాళ్ళకు ఇండికేషన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇండికే ఇండికేషన్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఎండలో వాళ్ళను కష్టపడుతూ కష్టపెడుతూ వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి క్రమం మనం చూస్తున్నాం. అలాగే ఇక్కడ లారీలు రాక కూడా ఇప్పుడు వచ్చిన వడ్లని మ్యాచర్ రావడం ఒక ప్రాబ్లం అవుతుంది. కాంట అయిన తర్వాత మళ్ళీ ఆ వడ్లను మళ్ళీ బస్తాలు అయిన తర్వాత ఆ లారీలు రాక కూడా ఇక్కడనే పడిగాపులు కాస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ మనకి ఐకేపీ సెంటర్ లో కనబడుతుంది. ఖచ్చితంగా ప్రభుత్వం దీనిపైన ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. ఉన్నతాధికారులు కూడా ఈ విషయం పైన చర్యలు తీసుకొని ఈ ఐకేపీ సెంటర్ లో జరిగినటువంటి విషయం పైన తగు విచారణ జరిపి ఆ ఈ రైతుకు తగు న్యాయం జరిగే విధంగా ఎక్స్గ్రేషియా యాభై లక్షలు ప్రకటించాలని మేము బహుజన సమాజ్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
Thank you. A V news reporter Pedavangara మండలం సుంచు మురళి.